ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న సమయంలో టీడీపీ, జనసేన, బీజేపీ పొత్తుల రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఎన్నికల్లో కలిసి ముందుకెళ్లేందుకు టీడీపీ, జనసేన అభ్యర్థుల ప్రకటనకు బీజేపీ బ్రేక్ వేసింది. ఈ నెల 14న ఇరు పార్టీల అభ్యర్థులను ప్రకటించేందుకు టీడీపీ, జనసేన అధినేతలు సిద్దమయ్యారు. అయితే టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ టూర్ నేపథ్యంలో ఈ ప్రకటన కాస్త వాయిదా పడింది. చంద్రబాబు ఢిల్లీ పెద్దలతో భేటీ తర్వాతనే అభ్యర్థుల తుది జాబితాను ప్రకటించే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా ఢిల్లీ పెద్దల పిలుపు కోసం ఎదురుచూస్తున్నట్టుగా తెలుస్తోంది. మరోసారి అమిత్ షాతో పొత్తులపై చర్చలు జరిగిన తర్వాతనే అభ్యర్థుల జాబితాను ప్రకటించబోతున్నట్టుగా తెలుస్తోంది.